మనుషుల నెత్తురు పీలుస్తున్నారు. ఇది గమనించాలా? కోవిడ్ టైంలో కరోనా టైంలో ఒక పారాసిటమాల్ ఇచ్చి మనిషికి 1,00,000 రూపాయలు రోజుకు వసూలు చేసిన ఘనత వీరికి ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అందరికీ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సిఎంఆర్ మెడికల్ హాస్పిటల్ కానీ, అదేవిధంగా అరుంధతి హాస్పిటల్ కానీ ఫ్రీగా ఉచితంగా చూస్తామని చెప్పి ఎన్నికల్లో ప్రామిస్ చేసి ఈరోజు డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. మీరు ఎవరు కూడా నా నోటీస్ తెచ్చినా వెంటనే అక్కడికి వచ్చి మీకు ఉచితంగా వైద్యం చేయిస్తానని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మరొకటి, సిఐ గారు, ఒక్క నిమిషం, సిఐ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ హాస్టల్ కు సర్ప్రైజ్ విజిట్ తెచ్చి పురుగుల అన్నం పెడితే మేము ఇన్స్పెక్ట్ చేసి అది ప్రూవ్ అయితే కాలేజ్ కు మూతపడుతుంది. కానీ ఇవాళ ప్రభుత్వ భూములున్న, ఫారెస్ట్ భూములున్న ఈ ప్రెమిసెస్ ఎంటర్ కాలేమంటే మీ చదువు పాడవుతుందని చెప్పి రాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. కానీ ఇక ముందు ఈ విధంగా జరగదు, అన్నిటికీ కట్టడి చేస్తామని చెప్పి సభాముఖంగా మనవి చేస్తా ఉన్నా. సిఐ గారికి ఫోన్ చేసినప్పుడు లాఠీ చార్జ్ చేస్తా అని చెప్పాడు. నేను సిఐ గారికి రిక్వెస్ట్ చేశాను, 5 minutes లో వస్తున్నా, అలాంటి చేయొద్దని చెప్పాను. మరోసారి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పెద్ద అధికారులు చెప్పినా కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా సీరియస్ యాక్షన్ ఉంటుంది. క్రమశిక్షణకు మారు పేరు ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైతే క్రమశిక్షణతో ఉన్నారో అందరికి కూడా చేతులెత్తి దండం పెడతా ఉన్నా. మీ తరఫున నేను డిస్కస్ చేస్తాను, మీకు న్యాయం చేస్తాను. ఇక్కడ ఎలాంటి న్యూసెన్స్ జరిగినా కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం మాకుంటది. రాజకీయం చేస్తా ఉంటారు అంటారు. ఇలా రాజకీయ నాయకులు చాలా వరకు సబ్సైడ్ అయిపోతా ఉన్నారు. ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులకు కొనుగోలు చేస్తా ఉన్నారు. న్యాయం అమ్ముడు పోతా ఉంది. కాబట్టి ఈసారి పార్లమెంట్ లో నిలబడమన్నా నేను 5 సంవత్సరాలు నిలబడనని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేశాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. ఈ 5 సంవత్సరాలు ప్రజల తరఫున, విద్యార్థి తరఫున పోరాడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను డిస్కస్ చేసి ఇక్కడ వైస్ ఛాన్సలర్ తో డిస్కస్ చేసి మీ ఏవైతే సమస్యలు ఉన్నాయో మీ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేస్తాను. లేదా మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు, మీరు ఎలాంటి ఎజిటేషన్ చేయొద్దు, మీ తరఫున నేను ఎజిటేట్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ నా చిన్నారులకు, స్టూడెంట్స్ కు, ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా. నేను డిస్కస్ చేస్తా. నేను లోపల.